ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చేసింది. జనవరి పదిహేడు తర్వాత నుండి
ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ రాశి వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా వంద కిలోల స్వీట్ని అయితే ఆర్డర్ అయితే చేసి పెట్టేసుకోండి. ఎందుకు అని అంటే మీకు జనవరి పన్నెండు తర్వాత అతిపెద్ద శుభవార్తలు అనేది వినబోతూ ఉన్నారనమాట. మీ జీవితం ఒక కొత్త మలుపు అనేది తిరగబోతూ ఉంది. మీ మీద మీకే ఆశ్చర్యం అనేది కలుగుతుంది. మీ కంటిని మీరే నమ్మలేరు కూడా. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కూడా కలుగుతుందని మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరన్నమాట. కాబట్టి మీకు అసలు దాని గురించి నమ్మకం అనేది కూడా కుదరదు. అయితే ఇది నిజంగానే మీకు జరుగుతుంది. మీకు ఎటువంటి మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. అలాగే దీనితో పాటు కొంచెం టెన్షన్ పడాల్సిన పని కూడా ఉంటుంది. ఎందుకంటే సంతోషంతో పాటు కాస్త మీకు ఒడిదుడుకులు కూడా ఉంటాయి. అది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూనే ఉంటుంది. అదేంటో ఎలా ఉంటాయో కంప్లీట్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశివారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి అతిపెద్ద న్యూస్ ఎటు నుంచి వస్తుందో, ఎటువంటి సమాచారం కలగబోతుందో, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మేము తెలియజేయబోతున్నాం, చాలా క్లియర్గా. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీ లైఫ్లో మీరు అతిపెద్ద సంతోషాన్ని కోల్పోతారు. కాబట్టి పూర్తి జ్ఞానం మనిషికి చాలా మంచిది. అందుకోసమే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుస్తుందన్నమాట. మీరు సగం కట్ చేస్తే సగం తెలిసిపోతుంది. కాబట్టి మీరు మొత్తం చూడండి. ఇక ఈ రాసే వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా మనీకి సంబంధించిన ఎంతో ప్రాబ్లం అనేది ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు ఎంత కష్టపడినా, ఎంత దాచుకున్నా సరే డబ్బు అనేది వచ్చేటప్పటికి వారికి ఎప్పుడూ కూడా ప్రాబ్లంగానే ఉంటుందన్నమాట. వాళ్ళు చేతులారా డబ్బు అనేది ఖర్చు పెట్టుకోలేరు. అలాగే అవసరానికి తగ్గట్టుగా డబ్బు ఏర్పాటు అనేది జరగదు. ఇక దీనికి తోడు వాళ్ళకి ఫ్యామిలీలో కూడా ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. ఎందుకు అంటే మీకు మీ జీవితంలో ఈ యొక్క ఆడమనిషి ఎవరైతే ఉన్నారో వారే మీకు భద్రశత్రువు. తన వల్లే మీకు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ మీకు దాని గురించి అస్సలు తెలీదు. ఆ మనిషి మూలానే మీకు ఎటువంటి కష్టాలైనా సరే మీరు కొని తెచ్చుకుంటూ ఉన్నారు. కానీ తన మూలానే ఇవన్నీ జరుగుతున్నాయనే సంగతి కూడా మీకు అసలు తెలియని కూడా తెలియదు. మీరు ఆ మనిషి మాటలకి బాగా వశమైపోయి ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఎంతగా ఆకట్టుకుంది అని అంటే మీకు మీ పక్కనే ఉంటూ గొయ్యి అనేది తీస్తున్నా కూడా మీకు ఏమాత్రం కూడా దాని గురించి అవగాహన కలగకుండా ఉండేలాగా, సందేహం కలగకుండా ఉండేలాగా ఉంటుంది. మీ ముందు ఎంతో మంచిగా తీయని మాటలు చెప్తుంది, కానీ మీ రహస్యాలు అన్నీ కూడా తెలుసుకొని దానికి ఆపోజిట్గా పని అనేది చేయడం స్టార్ట్ చేసి మీ దుఃఖానికి కారణం అనేది అవుతూ ఉంది. కానీ కాస్త కూడా మీకు దీని గురించి అవగాహన, సందేహం అనేది లేదు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు ఖచ్చితంగా చేసి చూడండి. అలాగే మీకు చాలా లక్ ఉంది. మీ జీవితంలో మీరు అనుకున్న ప్రతి ఒక్కటి అనేది మీ లైఫ్లో ఉంటూనే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉన్న దాన్ని వదిలేసుకొని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ, పక్క వాళ్ళని బాగా నాకన్నా ఎక్కువగా ఉంది, వాళ్ళ జాతకం చాలా బాగుంది అని చెప్పేసుకుంటూ వాళ్ళ గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు నాకు ఇలానే ఎందుకు జరుగుతుంది అని మిమ్మల్ని మీరు కించపరుచుకుంటూ ఉంటారు. ఇది మీకున్న అతిపెద్ద చెడ్డ అలవాటు. ఎవరికీ కూడా ఎవరి రాత కలిసి ఉండదు, ఎవరి రాత వాళ్ళకి ఉంటుంది. మీరు మిగతా వారికన్నా కూడా ఇంకా మంచిగా ఉన్నారేమో, కానీ మీరు ఎప్పుడైతే ఇటువంటి కంపారిజన్ చేస్తారో తదాస్తు దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ తదాస్తు అన్నారే అనుకోండి, మీ జీవితం ఇంకంతే. కాబట్టి ఎప్పుడూ కూడా మన దగ్గర ఉన్న దాంతో సంతోషపడాలి. పక్కన వాళ్ళతో మన లైఫ్ని ఎప్పుడూ కూడా కంపేర్ అనేది ఎప్పుడూ కూడా అస్సలు చేసుకోకూడదు. గత ఐదు సంవత్సరాలుగా మీరు ఎంతో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అదే డబ్బు పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇంకా దాంతోపాటు జాబ్ కానీ బిజినెస్ కానీ ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా మీరు గత ఐదు సంవత్సరాల నుండి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఒక ప్రాబ్లం కంప్లీట్ అయిపోయింది అనుకునే లోపే కొత్తగా మరొక ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు ఎన్నో సమస్యలను చూస్తూ వచ్చారు ఇప్పటిదాకా మీ లైఫ్లో. కానీ ఇక్కడ నుంచి దాన్ని చెక్ పెట్టేయండి. ఎందుకు అంటే మీ జాతకం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. మీరు ఒక సూర్యుడి వెలుగు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వెలగబోతూ ఉన్నారు. మీ జాతకం మీకు అనుకూలంగా మారబోతుంది. ఈ సంవత్సరం మీకు చాలా కలిసి రాబోతుంది. ఎందుకంటే మీ గ్రహంలో మంగళగ్రహం ఏదైతే ఉందో తన ప్లేస్ని అనేది చేంజ్ చేసుకోబోతుంది. ఇక ఆ ప్లేస్ చేంజ్ అవ్వడమే ఆలస్యం, ఇరవై నాలుగు గంటల్లో మీరు చాలా అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేది వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా ఎవరితో కూడా చెప్పకండి. మీరు ఎంత నమ్మినా సరే, మీకు ఎంత క్లోజ్గా ఉన్న పర్సన్ అయినా సరే, మీకు జరిగే మంచి పనులు తొందరపడి అందరితో చెప్పుకొని ఆ పని అస్సలు చేయకండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. కాబట్టి ఆనందం సంతోషంలో ఉన్నప్పుడు మనకి ఒకరితో పంచుకోవాలని అనిపిస్తుంది. కాబట్టి మీకు బాగా దగ్గరగా ఉన్నవాళ్ళు అంటే మీ అమ్మ నాన్న కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఎవరికి కూడా మీరు మీ న్యూస్ని బయటికి చెప్పకండి. మీరు ఏం చేయబోతున్నారో చెప్పకండి. అతి పెద్ద న్యూస్ అనేది ఏమిటి అంటే మీకు చాలా పెద్ద అమౌంట్లో డబ్బులు అనేవి దొరకబోతూ ఉన్నాయి. అది మీదైతే ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి రూపంలో అయినా అది మీకు రావచ్చు. అది ఎలా అంటే మీకు మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మంచి బిజినెస్ కాంట్రాక్ట్ రావచ్చు, లేదంటే మీకు కోర్టులకు సంబంధించి ఎటువంటి ఆస్తికి సంబంధించిన డబ్బులు ఉన్నా సరే అవన్నీ మీకు రాబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి ఊహించిన డబ్బు అనేది ఖచ్చితంగా రాబోతుంది, అది ఎటు నుంచైనా సరే. సో ఇప్పుడు డబ్బు మన దగ్గరికి వచ్చేసింది కదా అని అనుకొని మళ్ళీ ఆ డబ్బుని నిర్లక్ష్యం అనేది మాత్రం అస్సలు చేయకూడదు. డబ్బు రావడం ఎంత ఇంపార్టెంటో దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. కాబట్టి డబ్బు వచ్చినప్పుడు అహంకారం మాత్రం రాకూడదు. అలాగే డబ్బు లేనప్పుడు బాధపడుతూ కూడా ఉండకూడదు. ఎప్పుడూ కూడా మంచైనా చెడైనా మనిషి అనేవాడు తన లైఫ్ని ఎప్పుడూ కూడా స్టేబుల్గా ఉంచుకోవాలి. తన మైండ్ సెట్ని కూడా ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ రూపంలో అనేది వస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ లైఫ్ చాలా బిందాస్గా ఉంటుంది. అరే వీళ్ళకేంటి చాలా బాగుంటారు అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ రియల్గా చూడాలి అంటే మీ లైఫ్ మాత్రం చాలా అంటే చాలా గజిబిజిగా ఉంటుంది. అయినా కానీ మీరు ఎంతో సహనంగా ఉంటారు. మీరు ఎంతో సహనంతో మీ లైఫ్ని హ్యాండిల్ అనేది చేస్తారు. కాబట్టి మీకు కూడా దేవుడు అనేవాడు ఈ రకంగా కనిపించబోతున్నాడు. మీకు రాబోయే నాలుగు రోజుల తర్వాత అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతూ ఉంది. ఎంత పెద్ద గుడ్ న్యూస్ అంటే మీకే ఆశ్చర్యం కలగబోతూ ఉంది. మీరు ఇప్పటిదాకా పడిన కష్టాలు ఏమైనా సరే అన్నీ కూడా తీరిపోతాయి. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి చిరాకులు చికాకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ లైఫ్ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. మీ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పేసి ఆనందపడిపోయి ఒకరితో మాత్రం షేర్ చేసుకొని దాన్ని మీరు నాశనం అనేది చేసుకోవద్దు. ఎందుకంటే మీ చుట్టుపక్కనే మీకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి చెప్తున్నారో వాళ్ళే మీ దుఃఖానికి కారణమవుతున్నారు. కాబట్టి మీ లైఫ్లోని ఎటువంటి సక్సెస్ని కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవద్దు. అది ఎంత దగ్గర వాళ్ళైనా సరే ఎప్పుడూ ఎవరికి ఏమీ చెప్పకండి. అప్పుడే మీకు జరగాల్సినవన్నీ కూడా సక్రమంగా జరిగిపోతూ ఉంటాయి. అలాగే మీ లైఫ్లో ఉన్న ఒక లేడీ వల్లే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కలుగుతున్నాయి. తన పేరు ఎస్తో మొదలవుతుంది. తను మీ తల్లి భార్య అయితే మాత్రం కాదు. కొన్ని బంధాలు మనకు దేవుడి నుంచి ఇచ్చిన బంధాలు, వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని మోసం అనేది చేయరనమాట. అలాగే ఎప్పుడూ కూడా వాళ్ళు మన మంచినే కోరుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొత్తగా మీరు ఏదైనా రిలేషన్లో ఏదైనా పెట్టుకొని ఉంటే, అంటే ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉంటే, కొత్తగా మీకు ఎవరైనా పరిచయమైన వాళ్ళు కానీ ఉంటే, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీ లైఫ్ అనేది లీడ్ అవుతుంది, మంచిగా ఉందా చెడుగా ఉందా అక్కడ మీరు పసికట్టవచ్చు. అప్పుడు మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రాశివారు ఇటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ పోవద్దు. మీ లైఫ్ని మీరు ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో అవి కూడా మేము మీకు చెప్పేశాం. మేము చెప్పినట్లుగా ఈ రాశివారు జాగ్రత్తలు పాటించినట్లయితే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం మీకు అంతా కూడా బాగుంది. ఈ సంవత్సరం మీ ఆదాయం రెండు, వ్యాయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం అనేది ఆరుంది. అలాగే ఈ రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం జాతకులకి రెండు మూడు నాలుగు, శ్రావణ నక్షత్రం వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు, ధనుష నక్షత్రం వాళ్ళు ఒకటి రెండు చెందిన వాళ్ళు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.